నమస్తే కి స్వాగతం నూతన సంవత్సరం సందర్భంగా రామగుండం కార్పొరేషన్ పదవ డివిజన్ లో డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉల్లంకుల రమేష్ ఆధ్వర్యంలో గురువారం ఏర్పాటు చేసిన నూతన సంవత్సరం వేడుకల్లో ఎమ్మెల్యే సతీమణి ఠాకూర్ ముఖ్య అతిథిగా పాల్గొని డివిజన్ మహిళలతో కలిసి కేక్ కట్ చేసి డివిజన్ ప్రజలందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఎమ్మెల్యే కృషి చేస్తున్నారని అందుకు ప్రజలు కూడా సహకారం అందించాలని కోరారు రామగుండం కార్పొరేషన్ పరిధిలో విశాలమైన రోడ్లు డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు ఈ వేడుకల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి ముస్తఫా రాజేష్ చిగురు సాయి గడవేణి ఐలయ్య రంగు శ్రీలత రాసభక్తుల లచ్చక్క రజిత ఉల్లంగుల భాగ్యలక్ష్మి అరుణ ఐత శ్రీలత మహేశ్వరి శ్రీవాణి శ్రవంతి లావణ్య భాషవేణి శ్రీనివాస తదితరులు పాల్గొన్నారు अन्त <laughs> अहिले <laughs> पत्ता नोटले हेच ठीक आहे नमस्कार सुकाश कडियाला येले दोन वेळ फोटो देखील खूप खूप धन्यवाद राजिता हिरण నమస్కారం ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈరోజు ఈ రామ్నగర్ అంటే నాకు సొంత కుటుంబం లాగా ఇక్కడ ఉన్న మా పెద్దమ్మ ఎప్పుడు కూడా ఎలక్షన్ అప్పుడు కూడా నేను వస్తే నువ్వు బాధపడద్దు ఈసారి మొత్తం అందరం ఒక్కటయ్యి నిన్ను గెలిపిస్తామని ఆ రోజు తన నన్ను ఇక్కడ ఉన్న ప్రతి అక్కచెల్లెళ్ళు రాజశేఖర్ కుటుంబం ఏదైతే ఉందో పెద్దమ్మ కూడా అదే విధంగా ఈ ఈరోజు నాకు సంతోషం మా తమ్ముడు రమేష్ రమేష్ అన్న డివిజన్ ఇది కాబట్టి ఎంతో మీకు చాలామందికి ఏదైతే కష్టాలు ఉన్నాయో ఏమన్నా పనులు కానీ అన్నకి చెప్తే వెంటనే డ్రైనేజ్ది ఉండే డ్రైనేజ్ది కూడా రాజకూర్ వరకు తెచ్చింద్రు రాజకూర్ గారికి చెప్పగానే వెంటనే చేయడం జరిగింది అదే విధంగా ఆ దేవుడు ఈ కుటుంబాలపై సుఖ సంతోషాలు ఉండాలని కొత్త సంవత్సరం అందరి జీవితంలో కొత్తతనం దేవాలి వాళ్ళన్న చేసే అభివృద్ధిని జాబులు ఏవైతే ఫ్యాక్టరీ వాళ్ళు తెచ్చిండో అక్కడ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు బిడ్డలు ఆ జాబులు వెళ్ళాలి మనకి టూ హండ్రెడ్ అండ్ థర్టీ క్రోర్స్ ఇక్కడ ఉన్న చిన్న బిడ్డలు అందరూ స్కూల్కి వెళ్ళాలి అందరు సంతోషంగా ఉండాలని కోరుతూ ధన్యవాదాలు